వైసీపీకి ఏపీ మాజీ మంత్రి బాలినేని రాజీనామా చేస్తారంటూ ప్రచారం జరుగుతోంది. నిన్న జగన్తో సమావేశమై చర్చలు జరిపిన విఫలమయ్యాయంటున్నారు. దీంతో ఆయన సమావేశం మధ్యలోనే అసంతృప్తితో బయటకు వెళ్లిపోయినట్లుగా తెలుస్తోంది. కొంతకాలంగా వైసీపీ తనకు సహకరించడం లేదని బాలినేని చెబుతున్నారు. ఈవీఎంలపై తాను చేస్తున్న పోరాటానికి పార్టీ సహకరించడం లేదని జగన్ను అడిగారు బాలినేని. దీంతో పార్టీకి రాజీనామా చేస్తానని పార్టీ అధినేత జగన్తో చెప్పినట్లుగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి శౌరి అందిస్తారు. శౌరి,
శ్వేత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరొకసారి కలకలం మొదలైంది. దీనికి ప్రధానమైన కారణం బాలినేని శ్రీనివాసరెడ్డి గత కొంతకాలంగా అలకతోటి ఉండటము, పార్టీ తనకు సహకరించడం లేదు, ఈవీఎంల మీద నేను ఇంత పెద్ద పోరాటం చేస్తున్నాను, అయినా కానీ పార్టీ నుంచి నాకు ఎటువంటి సహకారం ఇవ్వట్లేదని బహిరంగంగానే చెప్పారు. అయితే అప్పటి నుంచే బాలినేని శ్రీనివాసరెడ్డి పార్టీ మారుతారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతారా ఏంటని రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా ప్రకాశం జిల్లాలో పెద్ద ఎత్తున చర్చలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ తరుణంలో బాలినేని శ్రీనివాసరెడ్డిని తనను వచ్చి కలవాలని చెప్పేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మొన్న తనకు సమాచారం పంపించడంతో నిన్న హైదరాబాద్ నుంచి తాడేపల్లికి వచ్చి బాలినేని శ్రీనివాసరెడ్డి జగన్మోహన్ రెడ్డిని కలిశారు. అయితే అది నిన్న రాత్రి 7 గంటల తర్వాత బాలినేని శ్రీనివాసరెడ్డి జగన్మోహన్ రెడ్డి తోటి భేటీ అయినట్లుగా తెలుస్తా ఉంది. అయితే ఈ భేటీలో ముఖ్యంగా తనకు పార్టీ నుంచి పూర్తి సహకారం అందట్లేదు, ఈ ఈవీఎంల మీద నేను పెద్ద స్థాయిలో పోరాటం చేస్తుంటే పార్టీ నుంచి నాకు సహకారం అందట్లేదనే చర్చ వచ్చినట్లుగా తెలుస్తా ఉంటే, అయితే దీనికి జగన్మోహన్ రెడ్డి మీకు పార్టీ అన్ని విధాలుగా సహకరిస్తుంది, అందరూ మీకు సహకారం అందిస్తారని చెప్పినా కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి తాను ఇప్పటి వరకు మరి ఎందుకు సహకారం అందించలేదు అన్నట్లుగా కొంత చర్చ జరిగినట్లుగా తెలుస్తా ఉంది. అయితే ఈ చర్చలు అసంపూర్తిగా ముగిసినట్లుగా బాలినేని శ్రీనివాసరెడ్డి అసంతృప్తితోటి బయటకు వచ్చేసినట్లుగా తెలుస్తా ఉంది. అయితే బాలినేని శ్రీనివాసరెడ్డి అసంతృప్తితో బయటకు వచ్చేసారన్న విషయం బయటకు రావడంతో వెంటనే బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేన పార్టీలోకి వెళతారు అని చెప్పి ప్రచారం జరుగుతా ఉంది. అయితే ఈ ప్రచారం గత 4-5 నెలలుగా జరుగుతా ఉంది. అయినా కానీ దీన్ని బాలినేని శ్రీనివాసరెడ్డి ఖండిస్తూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఎక్కడా దీన్ని ఖండించట్లేదు, సపోర్ట్ చేయట్లేదు. కానీ బాలినేని శ్రీనివాసరెడ్డికి అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొంత గ్యాప్ అయితే నడుస్తా ఉంది. ఈ గ్యాప్ ని మరి జగన్మోహన్ రెడ్డి పూడుస్తారా లేదా, గ్యాప్ ని లేకుండా చేస్తారా లేదా అంటే ఇక్కడ తేలాల్సిన విషయం. ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డి అనే అతను జగన్మోహన్ రెడ్డికి కుటుంబ సభ్యుడు, దగ్గర దగ్గర బంధువు. అదేకాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించిన మొదటి రోజుల్లోనే మంత్రి పదవిని కాదనుకొని కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి తోటి మొదటి నుంచి నడిచారు. అయితే పోయిన 2024లో జరిగిన ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి తన మాట వినలేదని, తనకు చెప్పిన వాళ్లకు టికెట్లు ఇవ్వకపోవడం వల్ల ప్రకాశం జిల్లాలో పెద్ద ఎత్తున పార్టీకి నష్టం జరిగిందని, ఇప్పటికైనా కానీ తనకు మంచి తను చెప్పిన మాట వినాలన్న విధంగా ఆయన ఉన్నారు. అయితే నిన్న జరిగిన చర్చలో తనను ప్రకాశం జిల్లా అధ్యక్షునిగా బాధ్యతలు చేపట్టమని జగన్మోహన్ రెడ్డి అడిగినట్లుగా, దానికి నేను ప్రకాశం జిల్లా అధ్యక్ష బాధ్యతలు చేపట్టడానికి సుముఖంగా లేనని బాలినేని శ్రీనివాసరెడ్డి చెప్పినట్లుగా కూడా తెలుస్తా ఉంది. అయితే ఇది మళ్ళీ కొంతకాలం ఈ చర్చ జరిగే పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. మరొకసారి లండన్ పర్యటన ముగించుకొని వచ్చిన తర్వాతనే మరోసారి జగన్మోహన్ రెడ్డి, బాలినేని శ్రీనివాసరెడ్డి ఇద్దరు కలిసి భేటీ అయిన తర్వాతనే పార్టీ మారుతారా లేకుంటే పార్టీలో కొనసాగుతారా, ఒకవేళ పార్టీలో కొనసాగితే ఏ విధంగా కొనసాగుతారు ఏంటి అనేది పెద్ద ఎత్తున చర్చ జరిగే ఒక అవకాశం ఉంది. అయితే బాలినేని శ్రీనివాసరెడ్డి అలకగా ఉన్న మాట మటుకు వాస్తవం. దీనికి ప్రధానమైన కారణం ఈవీఎంల మీద తాను చేస్తున్న పోరాటానికి పార్టీ నుంచి ఎటువంటి సహకారం అందట్లేదని. కానీ నిన్న జరిగిన చర్చలో రెండు విషయాలు అయితే మటుకు క్లియర్ గా చెప్పినట్లుగా తెలుస్తా ఉంది. ఒకటి, ప్రకాశం జిల్లా బాధ్యతలు చేపట్టమని నేను చేపట్టనని బాలినేని శ్రీనివాసరెడ్డి చెప్పటము, అదేవిధంగా పార్టీ అన్ని విధాలా మీకు సహకరిస్తుందని చెప్పటము. అయితే దీనికి బాలినేని శ్రీనివాసరెడ్డి మరి సుముఖంగా లేకుండా బయటకు వచ్చేసారు అంటే ఇంకేమైనా ఆలోచిస్తున్నారా ఏంటన్న విషయం తేలాల్సి ఉంది Shweta.
Right Shouri, thank you.